టాలీవుడ్ లో ఈ వారం రిలీజ్ అయ్యే సినిమాల డేట్లు మారాయి. మరి ఫేట్లు మారే ఛాన్స్ ఉందా అంటే సీన్ లోకి ధనుష్ వచ్చాడు. తెలుగు మార్కెట్ మీద గంపెడని ఆశలు పెట్టుకున్నాడు. సో సూర్య, కార్తీ, విజయ్లా ఇక్కడ ధనుష్ పాతుకుపోతాడా? Take a look.
Dhanush Sar movie ఈ వీకే కిక్ ఇవ్వనుంది. గతంతో పోలిస్తే ఇక్కడ ధనుష్ ప్రమోషన్ లో ఎమోషన్ బాగా పెంచాడు. ప్రమోషన్ ఈవెంట్ కి చిరుని గెస్ట్ గా ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ధనుష్ కి టాలీవుడ్ లో మంచి గుర్తింపే ఉంది. తన తమిళ హిట్లకి తెలుగులో వసూళ్ల వరదలు బానే వచ్చాయి, పెరుగుతున్నాయి. లాస్ట్ టైం వచ్చిన తిరు తెలుగులో కూడా బానే వెలిగింది. అయితే డబ్బింగ్ రూట్ లో ఓకే, కానీ స్ట్రైట్ తెలుగులో ధనుష్ రీచ్ ఎంతో మాత్రం సార్తో తేలనుంది. కోలీవుడ్ నుంచి పాత తరంలో కమల్, రజనీ, తర్వాత తరంలో విజయ్, కార్తీ, సూర్య తెలుగు మార్కెట్లో జెండా పాతారు. ఇప్పుడు ఆ లిస్ట్లో ధనుష్ చేరతాడా? ఇక్కడ గతంలో తన సినిమాలో ఆడటం వేరు, సార్తో హిట్ పడితే వచ్చే మార్కెట్ వేరు. ఈ వారం సార్కి గట్టి పోటీ ఇచ్చే పెద్ద సినిమాలేవీ లేవు. వచ్చే రెండు మీడియం రేంజ్ మూవీస్తో నష్టం ఉండకపోవచ్చు, కానీ సార్ టాక్ వేకైతే ఆ చిన్న సినిమాలే పంచిచ్చే అవకాశం ఉంది.